తెలుగు వ్యాకరణము. కింది పద్యపాదానికి గణ విభజన చేసి ఏ పద్యపాదమో రాయండి. పట్టుగనీశ్వరుడు తన పాలిట నుండి పుడిచ్చినంతలో. సో దీనికి గణ విభజన చేసి ఇది ఏ పద్యపాదమో రాయాలి. గణ విభజన ఎలా చేయాలో తెలుసు కదా. హ్రస్వాక్షరాలను లఘువులు అంటారు, దీర్ఘాక్షరాలను గురువులు అంటారు, సున్నాతో కూడిన అక్షరాలను గురువులు అంటారు. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది, సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది, నకారంతో కూడిన అక్షరం గురువు అవుతుంది. సో ఈ విధంగా మనం గురువు లఘువులను గుర్తించి ఇది ఏ పద్య పదమో రాయాలి. సో ఇక్కడ పట్టుగా టు అనేది ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది. సో ఇది గురువు, ఇది లఘువు, ఇది లఘువు, ఇది దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇది లఘువు, రుమ్ అంటే గురువు, ఇది లఘువు, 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 దీర్ఘం ఉంది కాబట్టి పా అంటే గురువు, ఇది లఘువు, ఇది లఘువు, నుండి నుమ్మంటే గురువు, ఇది లఘువు, పు అంటే లఘువు, డిచ్చి చి అనేది ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది. ఇది గురువు, ఇది లఘువు, ఇది గురువు, ఇది లఘువు, ఇది గురువు. సో ఇప్పుడు ఇది ఏ పద పదమో చూద్దాం. గురువు లఘువు లఘువు అంటే ఇది భగనము. గురువు లఘువు గురువు, సో ఇది రగనము. మూడు లఘువులు అంటే నగనము. గురువు లఘువు లఘువు భగనము. గురువు లఘువు లఘువు భగనము. గురువు లఘువు గురువు రగనము. లఘువు గురువు భగనము. సో ఇప్పుడు ఇది బరనబ బరవ. బరనబ బరవ అంటే ఇది ఏ పద్యం అవుతుంది? ఉత్పలమాల. ఇది ఉత్పలమాల పద్యపాదం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.